Hi hello viewers, welcome to Aakasham News. ఇక్కడ ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే మనం చూస్తా ఉన్నాం. ఏదైతే ఉందో హైదరాబాద్ నగరంలో సంచలనంగా మారినటువంటి అఖిల్ పైల్వాన్ యొక్క అరెస్టును కానీ లేకపోతే వారి యొక్క గుట్టును రట్టు చేసినటువంటి అంశాలను కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. రోజుకొక కీలకంగా అఖిల్ పైల్వాన్ అఖిలేష్ గారి యొక్క కేసు అయితే రోజు రోజుకు ఒక కొత్త మలుపు అయితే తిరుగుతున్నటువంటి సందర్భం మన హైదరాబాద్ పట్టణంలో చూస్తా ఉన్నాం. రోజు రోజుకు ఒక కొత్త విషయాలను పోలీసులు దర్యాప్తు ద్వారాగా బయట పెడుతున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదైతే అతను వ్యభిచారం చేస్తున్నాడు, వ్యభిచారానికి సంబంధించినటువంటి విషయాలను అతని యొక్క ఫోన్ ను కూడా బయట పెట్టేసేసి ఆ ఫోన్ కు సంబంధించినటువంటి ఫోన్ రికార్డ్స్ కానీ లేకపోతే ఎవరెవరితో మాట్లాడుతున్నాడు, కొందరు రాజకీయ నాయకులు కానీ లేకపోతే కొందరు సినీ ప్రముఖులు కూడా ఉన్నారని చెప్పేసి ఈ విషయంలో పోలీసులు బయట పెడుతున్నటువంటి సందర్భాలు కూడా ఇక్కడ మనం ఇక చూస్తా ఉన్నాం. ఇకపోతే బ్రదర్ చెప్పండి, మీరు ఇక్కడ ఒక అఖిల్ పైల్వాన్ గారి గురించి కూడా రోజుకొక కొత్త విషయాన్ని కూడా పోలీసులు బయట పెడుతున్న సందర్భంలో రాజకీయ విశ్లేషకులు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆ సినీ ప్రముఖులు కానీ లేకపోతే నగర వాసులు కానీ ఎలా మాట్లాడుకుంటా ఉన్నారు? అసలు నిజంగా అఖిల్ పైల్వాన్ గారు ఒక చేయొచ్చా లేకపోతే అతనికి కావాలని చెప్పేసి ఎవరైనా రుద్దుతున్నారనే విషయాలను కూడా అసలు ఎలా జరుగుతుంది అనేది కూడా మనం చెప్పాల్సినటువంటి విషయం.
గత వీడియోలో మనం చూసుకున్న అఖిల్ పైల్వాన్ అంటే ఎవరు, ఏంటి చరిత్ర ఏంటి, ఒక వీడియో చేసాం. ఇప్పుడు అసలు నిజంగా అఖిల్ ఇంతమంది పైల్వాన్ ఉన్నా కూడా కేవలం అఖిల్ పైల్వాన్, ఎందుకంటే దర్గా చిన్న దుర్గా పైన పైల్వాన్ ఉన్నాడు, అఖిల్ పైల్వాన్, ఇలా చాలా మంది చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు.
అవును,
ఇంతమందిని వదిలేసి వీళ్ళు కేవలం ఈయన్ని ఎందుకు టార్గెట్ చేశారు? నిజంగా చేశారా లేదా కావాలని టార్గెట్ చేశారా ఏంటో పోలీసులు వాళ్ళు ఏంటంటే పోలీసు వాళ్ళు చెప్తున్నారు కానీ నిరాధారిత ప్రూఫ్స్ ఏం చూపించట్లేదు.
అసలు పోలీసులు పెడుతున్నటువంటి ఆ ఉన్నటువంటి వాస్తవాలు నిజాలేనా లేకపోతే?
ఎలా నమ్ముతాం?
అవును
ఇది ఏమైనా రాజకీయ కక్షలో భాగంగా అనుకోవాలా, లేకపోతే అతను వృత్తి రీత్యా లేకపోతే కెరియర్ రీత్యా ఈయన కెరియర్ ఏమైనా నాశనం చేయాలనుకుంటున్నారా, లేదా తెలంగాణ ప్రజల్ని ఏమైనా డైవర్ట్ చేయడానికి ఇలాంటి అంశాలు లేపి ఏమైనా చేయబోతుందా?
అవును
ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చెయ్యి ఉందా, వాళ్ళు ఏమైనా డైవర్ట్ చేపిస్తుందా, లేదా ప్రజలు ఏమైనా వస్తుందా, లేదా సోషల్ మీడియా పుణ్యమా అంటూ స్ప్రెడింగ్ న్యూస్ ఫేక్ అవుతున్నాయా అని డౌట్ ఉంది.
అవును.
ఎందుకంటే ఇప్పటివరకు ఒక ప్రూఫ్ అయితే రాలేదు. ఎలా చెప్పగలం మనం?
ఇక మనం చూసుకున్నట్టయితే బాగా ఫేమస్ కూడా అఖిల్ పైల్వాన్ గారు కూడా సోషల్ మీడియా ద్వారా కానీ లేకపోతే ఇతర ఇతర మాధ్యమాలలో కానీ ఒక ఫేమస్ అయిన విషయం కూడా మనం చూస్తూ ఉంటాం.
అసలు నిజం చెప్పాలంటే నాకున్న పరిచయం, నాకున్న అవగాహన ప్రకారం ఈయన ఇట్లాంటి వ్యక్తి అయితే కాదు.
సో ఇది ఎవరైనా కావాలని చేస్తున్నారా మరి ఏంటి అనేది?
ఇది కావాలని క్రియేట్ చేసింది అయితే అనుకుంటున్నాం, కానీ మనం తీర్పు కూడా ఇద్దాం. అసలు ఏంటి వివరంగా ఒకసారి చదివి మళ్ళీ మనం డిస్కస్ చేసి చెప్దాం అసలు what is what అని.
ఓకే,
మొత్తానికి చూసుకుందాం. ఇక్కడ అఖిల్ పైల్వాన్ కేసులో విస్తుపోయే నిజాలంట, ఫోన్ నిండా అవే సెలబ్రిటీలు కూడా అంట. అసలు ఏం జరిగిందో చూడండి. గతంలో మనకి ఎలిగేషన్ వచ్చింది, ఈయన వ్యభిచారం నిర్వహిస్తున్నాడు, సినీ తార సినీ ప్రముఖులు అందరు ఉన్నారని.
అవును.
కానీ అది అవాస్తవాన్ని అందరూ తెలుసు. కానీ అవన్నీ ఎందుకు తీసుకొచ్చారు, రుద్దుతున్నారు. ఇంత జరుగుతున్నా కూడా ఈయన రెస్పాండ్ కాకుండా ఇంకా స్టిల్ ఉన్నాడంటే ఇప్పుడు ఒకటే అరిచినంత మాత్రాన తప్పు ఒప్పుకున్నట్టు కాదు, కామ్గా ఉన్నంత మాత్రాన కూడా తప్పు అనేది ఒప్పుకునేది కాదు.
అంటే చెప్తా ఉన్నారు పోలీసులు, 3 రోజులు మేము దర్యాప్తు చేసాము, కొన్ని విషయాలు కూడా ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు అని చెప్పేసి.
పోలీసులు చెప్తారు ఏం దర్యాప్తు చేశారు, ఏం పట్టుకున్నారు, ఏమైనా ప్రూఫ్లు చూపించలేకపోతున్నారు కదా. వీళ్ళన్నీ జీరో ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేసి ఇబ్బంది పెడుతున్నారు. అసలు చూద్దాం. హైదరాబాద్ లో గుట్టు చప్పుడు కాకుండా నిర్వహిస్తున్న గలీజ్ దందాను పోలీసులు పోలీసులు రట్టు చేశారు. అయితే ఈ కేసులో అఖిల్ పైల్వాన్ కీలక సూత్రధారి కాగా అతను అరెస్ట్ చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయంట. కాగా ఈ కేసులో అఖిల్ ఫోన్ కీలకంగా మారింది. ఆయన ఫోన్ నిండా అమ్మాయిలు, వ్యభిచార నిర్వాహకుల ఫోన్ నెంబర్ ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారట. అసలు ఇది నమ్మశక్యంగా ఉంది అసలు ఇది.
మరి అది పోలీసులు అయితే గుర్తించారని చెప్పేసి ఇక్కడ మనం ప్రధాన వార్త అయితే చూస్తా ఉన్నాం. అతని ఫోన్ లో నిండా కూడా అమ్మాయిలు ఆ వ్యభిచారానికి సంబంధించినటువంటి ఎవరైతే నడిపిస్తున్నారో వాళ్ళ కీలక సూత్రధారుల నెంబర్లు కూడా ఉన్నాయని చెప్పేసి పోలీసులు గుర్తించారు అని చెప్పేసి కూడా మరి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం.
ఇక్కడ చూసుకోండి, హైదరాబాద్ లో సంచలనంగా మారిన ramnagar akhil pailwan వ్యభిచారం కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అయితే దర్యాప్తులో విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి, కానీ ఆధారంతో ఏం చూపించట్లేదు వాళ్ళు.
ఇంకా ఆధారంగా అయితే ఏం బయట పెట్టిన అయితే విషయం అయితే లేదు. మరి అది ఏం జరిగింది ఏంటి అనేది కూడా.
లేదు. ఈ కేసులో అఖిల్ పైల్వాన్ మొబైల్ ఫోన్ కీలకంగా మారింది. ఫోన్ లో సగానికి పైగా వెస్ట్ బెంగాల్ అమ్మాయిలు వ్యభిచార నిర్వాహకుల ఫోన్ నెంబర్ ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. గుర్తిస్తే ఏదో ఒక నివేదిక వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు ఎందుకు చూపించట్లేదు? ఏమన్నా గతంలో చూసుకున్నాం మనం, బోధన్ మాజీ ఎమ్మెల్యే కొడుకు షకీల్ రాత్రి వెళ్ళి అక్కడ గుద్దేశాడు కదా బారికేడ్స్ ని.
అవును, షకీల్, అవును, మరి
అతను కామంగా గుడ్డు చప్పుడు కాకుండా సీఏ సహకరించాడు, పంజాగుట్ట సీఏ, నిజామాబాద్ సీఏ, అతను రూరల్ సీఏ కూడా సహకరించాడు, శిక్ష పడింది.
అవును
వీళ్ళందరినీ పక్కన పెట్టుకుని ఆయన శుభ్రంగా దుబాయ్ పారిపోయాడు.
అవును,
అంటే పోలీసు వాళ్ళు
వెనక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే ఒకలాగా ఉంటున్నారా, లేకపోతే కావాలని చేసే వాళ్ళు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారా?
బ్యాక్గ్రౌండ్ ఉంది లేదా మన భారత రాజ్యాంగంలోనే ఉంది కదా, ఒక నిర్దోషి తప్పించుకున్నా పర్లేదు, అదే ఒక నేరస్తుడు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని అన్నట్టు వీళ్ళు ఏమైనా పోలీసులు ఇలా మిస్యూజ్ చేస్తున్నారా లేకపోతే నిజంగా జరిగిందా?
అవును
ఎందుకంటే గత మన కేసులో చూసుకున్నట్టయితే వాళ్ళు తప్పుదోవ పట్టించేశారు మొత్తం సేఫ్.
అవును
పక్క మహారాష్ట్ర నుంచి ఆ డ్రైవర్ తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇతనే సూత్రధారి అని చెప్పి అరెస్ట్ చేయించారు.
అవును,
ఆ విధంగా ఏమైనా పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి ఇలా చేస్తున్నారా అన్నట్టుగా డౌట్ అయితే ఉంది.
అది ఏదేమైనా మనం ఇంకో కొంత సమయం అయితే వెయిట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది ఈ కేసుకి సంబంధించి.
మరోవైపు సినీ ఇండస్ట్రీకి చెందిన జూనియర్ ఆర్టిస్టులకు సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా అఖిల్ ఫోన్ లో ఉన్నట్లు పోలీసులు గుర్తించినట్లు సమాచారం. యాక్చువల్ గా ఇతను ఏంటంటే ఇతను బిజినెస్ పర్సన్. వీళ్ళ నాన్నగారికి ఒక హోటల్ ఉంది రామనగర్ లో.
ఓకే,
తర్వాత ఈయన తదనంతరం ఈయనకి రాజకీయాలు, యువత పరంగాను అన్ని ఉన్నాయి, సపోర్ట్ ఉంది.
సపోర్ట్ ఉంది ఆయనకి. అవును అవును అవును, యువత నుంచి ఎక్కువ సపోర్ట్ ఉంది.
ఎందుకంటే ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రతి bonalu కూడా ఈయన సాంగ్స్ రాయిస్తాడు.
అవును
అంటే యువతలో కూడా ఒక మంచి క్రేజ్ సంపాదించుకున్నాడు.
అవును అవును,
కానీ ఆయనని మంచితనాన్ని ఆసరగా తీసుకుని ఏమైనా ఇలా చేస్తున్నారన్న డౌట్ కూడా ఉంది నాకు
ప్రజల్లో కూడా ఎక్కువ ఆదరణ పొందుతున్నాడు కాబట్టి ఎవరైనా కావాలని చెప్పేసి అతని ఇమేజ్ ను డౌన్ చేయడానికి, అతని ఇమేజ్ ను తగ్గించడానికి కూడా ఎవరైనా కుట్ర పన్నుతున్నారనేటువంటి అంశం మీద కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి విషయం కూడా ఇక్కడ మనం చూస్తూ ఉంటాం.
ఉంది. ఇంకో విధంగా చూడొచ్చు, ఒక వ్యక్తి ఎదుగుతున్నాడంటే ఆటోమేటిక్ గా ఆబ్వియస్లీ ఏడ్చే వ్యక్తులు ఉంటారు.
తప్పకుండా ఉంటారు.
అందులో భాగంగా, అందులో కీలక భాగంగా ఏమైనా ఇలాంటి జరుగుతున్నాయా లేదా నిజంగా చేశారని డౌట్ కూడా ఉంది. అఖిల్ కి సినీ ఇండస్ట్రీలో చాలా మందితో పరిచయం ఉన్నట్లు పోలీసులు విచారణ వెల్లడైంది. ఈవెంట్ల పేరుతో సినీ ఇండస్ట్రీకి చెందిన కొందరితో అఖిల్ పరిచయాలు చేసుకున్నాడు. ఆబ్వియస్లీ ఇప్పుడు ఒకటి మనమైనా మీరైనా నేనైనా మనం ఒక హోదాకి వెళ్తే సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు అందరు పరిచయం అవుతారు.
అవును, ఖచ్చితంగా.
సో ఇక్కడే ఇలా ఎందుకు గుచ్చవలసిన అవసరం లేదు, వాళ్ళు మనుషులే, వృత్తిరీత్యా వాళ్ళు డివైడ్ గా ఉన్నారేమో కానీ అందరు మనుషులే కాబట్టి మనం అంతలా భూతద్దంలో పెట్టి వెతక్కలేదని నేను అంటున్నాను.
అవును,
అందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నట్లు గుర్తించారంట.
సో ఏదేమైనా దీనికి సంబంధించి ఇలాగ ఉండగా సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఎవరు పెద్దలు కానీ లేకపోతే సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఎవరు కూడా ఇంకా ఈ విషయం మీద అయితే ఎటువంటి రెస్పాండింగ్ అయితే అవ్వలేదు.
ఇప్పుడు మనకి ఇందులో ఇంకో కీలక పాత్ర కూడా ఉంది, ఒకసారి అబ్జర్వ్ చేయండి. సినీ ఇండస్ట్రీ జూనియర్ ఆర్టిస్టులు వీళ్ళు ఇంతమంది ఉన్నారు కదా, ఎవరు కూడా మా అఖిల్ ఇలా చేశాడు మేమేనా ఎవరు ఇప్పటివరకు ప్రెస్ ముందరకు వచ్చి కానీ ఏం చెప్పలేదు.
అవును, చెప్పలేదు,
ఈ బట్టి చూసినట్టయితే మనం అనుకోవచ్చు ఇది ఏదో రాజకీయ కుట్రలో భాగంగా ఇతన్ని ఇరికించి లేదా తెలంగాణ రాష్ట్ర ప్రజల మైండ్ ని ఏమైనా చేంజ్ చేసి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఆడుతున్నా లేదా పోలీసులు ఏమైనా ఇలా డైవర్ట్ చేయించి, అంటే ఇప్పుడు ఒక కుక్కను కొట్టాలంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, కుక్కను చంపేయాలంటే ఏం చేయాలి, దానికి పిచ్చి కుక్కను ముద్ర వేయాలి.
చెప్పలేం, ముద్ర వేయాల్సిందే కంపల్సరీ.
అలానే ఏమైనా దెబ్బ కొట్టాలనుకుంటా ఇలా ఏమైనా ముద్ర వేసి ఇతని భవిష్యత్తు లేకుండా ఏమైనా చేయాలని పోలీసులు ఏమైనా కుట్రలో భాగంగా
అతను మైండ్ తో గేమ్ ఆడుతున్నారా లేకపోతే అతన్ని ఇంకా వేరే విధంగా ఏదైనా చేయడానికి కూడా అనేది ఇంకా మనం
అదొక డౌట్ వస్తుంది. అతనికి పరిచయం ఉన్న సినీ రాజకీయ ప్రముఖుల దగ్గర కూడా అమ్మాయిలను పంపించినట్లు తెలుస్తోంది.
తెలుస్తుంది
ఆ దిశగా పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు. ఇక్కడ చూడండి, అక్కడ పోలీసులు వెల్లడించారు, మళ్ళీ ఆ దిశగా ఆధారాలు సేకరిస్తున్నారు అంటారు. రెండు మాటలు వీళ్ళే చెప్తున్నారు.
అని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతారు. అవును
రామ్నగర్ అఖిల్ కు సంబంధించిన పూర్తి కాల్ డేటాను పోలీసులు బయటకు తీస్తున్నారు. రోజుకు 20 నుంచి 30 కాల్స్ నిర్వాహకులతో అఖిల్ ఫోన్ లో మాట్లాడేవాడని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారంట. అఖిల్ అరెస్టుతో అతనికి సంబంధాలు ఉన్న సినీ ఆర్టిస్టులో భయం మొదలైందని, తమ పేర్లు ఎక్కడ బయటకు వస్తుందో వణికిపోతున్నట్లు వార్తలు ప్రచారం అవుతున్నాయి. చూడండి, ఇక్కడ మనకు క్లియర్ తెలుస్తుంది. ఒకవేళ నిజంగా పరిచయం అంటే ఎవడో ఒకడు అఖిల్ మాకు ఇలా చేశాడు అలా చేశాడని ఎవరైనా వచ్చి ప్రెస్ ముందర వచ్చి చెప్పేవారు.
అవును
కానీ ఇప్పుడు వీళ్ళంతా ఏంటంటే అసలు సంబంధాలైన వ్యవహారాలను ఇతను తీసుకొచ్చి విరికించి అతను తప్పు చేశాడని ఆరోపించి ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తుంటారు. పోలీసులే 4-5 మాటలు మాట్లాడుతుంటే ఏ విధంగా మనం నమ్మగలుగుతాం?
అవును. సో ఏదేమైనా కానీ ఇక్కడ దర్యాప్తు మాత్రమే కొనసాగుతుంది. ఇంకా పూర్తి నిర్ధారణ కానీ పూర్తి సాక్ష్యాలతో కానీ అఖిల్ పైల్వాన్ మీద మాత్రం ఎటువంటి నిర్ధారణ అయితే ఇంకా చేయలేదని చూస్తాను. చూస్తా ఉంటేనేమో కొంత సేకరిస్తున్నాం వివరాలని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. ఇకపోతే
ఇంకోటి చూడండి, అయితే ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలు వ్యభిచారం పేరుతో హైదరాబాద్ తీసుకొచ్చిన అంశంపై పోలీసులు కూపీలా అవుతున్నారు. హైదరాబాద్ లో భారీ కట్అవుట్స్ అఖిల్ హంగామా చేస్తుండేవాడని, సోషల్ మీడియాలో అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ ఫేమస్ అయ్యే ప్రయత్నం చేశాడని మొత్తానికి ఇలా నిర్ధారించారంట. అబిడ్స్ ఫార్చ్యూన్ హోటల్ పై సౌత్ జోన్ టాస్క్ పోలీసులు దాడి చేసి అఖిల్ పహిల్వాన్ గలీజ్ దందాను బయటపెట్టారు. ఈ దాడిలో 16 మంది అమ్మాయిలు, 4 విటులు, 2 ఆర్గనైజర్లు, లాడ్జ్ యజమానిని పోలీసులు అరెస్ట్ చేశారు. పట్టుబడిన యువతులు కోల్కతా, ముంబై నుంచి తీసుకొచ్చినట్లు పోలీసులు తెలిపారు. ఫార్చ్యూన్ హోటల్ మొత్తం 25 రూములు ఉండగా 16 రూములను వ్యభిచారం కోసం ఉపయోగిస్తున్నారంట. నిజంగా ఏమైనా జరుగుండొచ్చేమో, కానీ అఖిల్ అనే వీళ్ళు ఇతని మీద ముద్ర వేసి ఇతనితో ఇలా చేయించాడంటే అది కొంచెం నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే పోలీసులే 4-5 విధాలుగా టాపిక్ డైవర్ట్ చేసి మాట్లాడుతూ ఇలా చెప్తున్నారు.
అవును.
అది ఎంతవరకు సమంజసం అది కరెక్ట్ గా అర్థం కావట్లేదు. నాకైతే అభిప్రాయం ఉంటుంది. మీరైతే ఏం చెప్తారు?
సో ఇతని హోటల్ కైనా కానీ వేరే వాళ్ళు ఇతని మీద పగ పెంచుకొని లేకపోతే ఇతను ఇంకా వేరే ఉద్దేశంగా ఏదైనా అతన్ని రాజకీయంగా కానీ లేకపోతే అతని ఫేమ్ ని కానీ తగ్గించడం కోసం ఇతని వాళ్ళే కావాలని చెప్పేసేసి ఆ హోటల్లో కావాలని చెప్పేసేసి ఇదంతా హైడ్రామాగా సృష్టించి మెయిన్ కీలక సూత్రధారిగా ఈయన పెట్టే ప్రయత్నం కూడా జరుగుతుందా అనే విషయం కూడా మనం ఇంకా కొన్ని కొన్ని రోజులు అయితే మరి కొద్ది రోజుల్లోనే ఒక పూర్తి వివరాలతో కూడా మనం తెలుసుకుంటాం.
ఏది ఏమైనా కానీ ఇప్పుడే పూర్తి నిర్ధారణ లేకుండా కూడా అఖిల్ పైల్వాన్, ఎందుకనంటే ఆయన ఇప్పుడే కొందరితో సినీ ప్రముఖులతో కానీ లేకపోతే కొందరు సినీ రాజకీయ ప్రముఖులతో కానీ ఏ రంగంలో కన్నా దేనికైనా కానీ కొంతమంది సంబంధాలు ఉంటాయి. వారి ఫోన్ నెంబర్లు అతనితో ఉన్నంత మాత్రాన లేకపోతే ఆ ప్రముఖులతో మాట్లాడినంత మాత్రాన కానీ అప్పుడే వాటిని నిర్ధారణ చేయకుండా ఖచ్చితంగా ఏవైతే ఉందో దీని వెనక ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఒకవేళ నిజంగా అయితే ఆయనకి ఎటువంటి శిక్ష అయితే వేయాలో, ఎటువంటి శిక్షల ప్రకారం అయితే వేయాలో ఖచ్చితంగా వేయండి. కాకపోతే ఇతనికి సంబంధించినటువంటి పూర్తి బయోడేటాని మనం బ్యాక్ నుంచి సేకరించినా కానీ అఖిల్ పైల్వాన్ అనే వ్యక్తి ఖచ్చితంగా ఒక మంచి వ్యక్తి. ఇలాంటి ఎటువంటి చెడు వ్యసనాలకు కానీ యువతను మంచిగా ప్రోత్సహించి ముందుండేవాడే తప్పితే తప్ప ఇట్లాంటి విషయాలను అయితే చేసేవాడు కాదని చెప్పేసి అతనికి సంబంధించిన రామ్నగర్ కాలనీ వాసులు కానీ ఆ చుట్టుపక్కల ప్రాంత నివాసులు కూడా అతను మంచి వ్యక్తి అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి సందర్భాలు గతంలో ఇలాంటి విషయాలు కానీ ఇంకా దేనికి సంబంధించినటువంటి చెడు వ్యసనాలకు సంబంధించిన వ్యసనాలు కూడా ఎప్పుడు ఇతని మీద రాలేదని చెప్పేసి కూడా అక్కడ నగర కాలనీ వాసులు కూడా మనం చెప్పిన విషయాలు కూడా చూసాం.
మనం ఇంకోటి కూడా అనుకోవచ్చు, ఒకవేళ నిజంగా తప్పు చేస్తుంటే వీళ్ళ కుటుంబ సభ్యులు, అన్న, తమ్ముడు, అక్క, చెల్లె ఎవరో ఒకరు వచ్చి చెప్పేవారు.
అవును, ఖచ్చితంగా.
వీళ్ళు కానీ వీళ్ళు ఎవరు రాలేదంటే మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ తప్పు జరగలేదు.
అవును,
ఎందుకంటే వ్యక్తిగతంగా నాకు ఇతనితో ఉన్న పరిచయం ప్రకారం ఇతను ఇట్లాంటి వ్యక్తి అయితే కాదు.
కాదు,
కానీ ఇతను ఏంటంటే ఇతను మంచితనాన్ని ఆసరాగా తీసుకుని చాలా మంది మభ్యపెట్టి, లోబెట్టి, భయపెట్టి మొత్తానికి ఇలా చేస్తానని అనుకుంటున్నాను. బహుశా ఒకవేళ నిజంగా ఆయన చేస్తుంటే పోలీసుల ఆధారాలతో చూపించి అరెస్ట్ చేస్తుంటే బాగుంటుంది. కానీ తప్పు చేయని క్రమంలో వ్యక్తిని తప్పని ముద్ర వేసి వేయడం అయితే చాలా తప్పని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి న్యూస్ ఛానల్లో ఇచ్చేసాడు ఇచ్చేసాడు అంటున్నాడు కానీ ఎవరు ప్రూఫ్ తో చూపించట్లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎవరో చెప్పిన వార్తే విన్నారు మినహా తప్ప ఎవరు దీని గురించి రీసెర్చ్ చేయలేదు.
చూపించలేదు ఇంకా.
మనకు మెయిన్ మాకున్న అవగాహన మేము చేసిన రీసెర్చ్ ప్రకారం అయితే ఇతనైతే తప్పు చేయలేదు అని అయితే నేను భావిస్తాను. ఒకవేళ నిజంగా ఆయన తను తప్పు చేస్తుంటే చట్టపరంగా శిక్షకి ఇతను అర్హుడు, లేని పక్షాన ఇతను శిక్షకు అనర్హుడు.
సో ఏదేమైనా కానీ గత 10 రోజులుగా, వారం 10 రోజులుగా ఈ యొక్క మన అఖిలేష్ వ్యభిచార గుట్టురట్టు ఒక వార్త అయితే మన హైదరాబాద్ పట్టణంలో సోషల్ మీడియా వ్యాప్తంగా చాలా అత్యధికంగా అత్యున్నతంగా చక్కర్లు కొడుతుందని అయితే చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ 3 రోజులు చేసినటువంటి దర్యాప్తులో కూడా అఖిలేష్ మన ఉన్నటువంటి అఖిల్ పైల్వాన్ గారు ఖచ్చితంగా సహకరిస్తున్నారని చెప్పేసి అయితే ఎటువంటి విషయాలు కావాలన్నా పోలీసులకు పూర్తి సమాచారాన్ని ఇచ్చి ఆ సహకరిస్తున్నారన్నటువంటి విషయాలు అయితే కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం.
ఇంకోటి కూడా చూడండి, ఇప్పుడు ఇతను రామ్నగర్ ఏరియాలో ఉంటారు. అక్కడ హోటల్ యజమాని కానీ, ఆ చుట్టుపక్కల ప్రజలు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ, ఇంకా ఎవరైతే ఉన్నారో ఎవ్వరు కూడా ఇతని గురించి నెగిటివ్ గా అలిగేషన్ చేయలేదు.
అవును, అవును, చేయలేదు,
ఇతనికి జనబలం, ధనబలంతో పాటు మంచితనం కూడా ఉంది. అదే ఇతన్ని కాపాడుతున్నాయని అనుకుంటున్నాను.
మంచితనం కూడా ఉంది.
కానీ పోలీసుల చేతులు వీళ్ళ కేసును తప్పుదోవ పట్టించి ఇతన్ని ఇరికించి ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. ఒక్కసారి నిజంగా డీజీపీ గారు మీకు కూడా చెప్తున్నాను, నిజంగా ఒకవేళ ఈయన తప్పు చేస్తుంటే శిక్ష చేయండి, మేము కాదనట్లే, బట్ దర్యాప్తు చేయండి. లేని కేసులు ఇరికించి టైం వేస్ట్ చేయకండి. ఎందుకంటే ఎవరికి జీవితం ఎవరిది వాళ్ళకి వాల్యుబుల్ గా ఉంటున్నది నేను అనుకుంటున్నాను. కానీ చెక్కలు కొడుతున్నాయి కానీ వాస్తవాలు ఎవరు చూపించట్లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం కదా, అదే కదా ఇబ్బంది.
అంటే ఇప్పుడు దిలీప్ గారు లేకపోతే ఒక పొలిటికల్ ఎవరైనా పెద్ద లీడర్ ఎవరన్నా హస్తం ఏమన్నా ఉండొచ్చు అంటారా?
ఎందుకంటే ఈయన రాజకీయ పరకాట ప్రవేశం చేద్దామని ఈయన సిద్ధమయ్యాడు.
ఎందుకంటే ఓకే, సో గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో కానీ లేకపోతే ఇక్కడ ఏదైనా పార్టీకి సంబంధించిన వ్యక్తులకు సపోర్ట్ చేసినటువంటి అంశాలు ఏమన్నా ఉన్నాయా?
ఏమైనా అడ్డుపడుతున్నారు వీళ్ళు ఎవరైనా? అదే గతంలో అయితే చెప్పాం కదా, ఇతను ఎక్కువ ఏం చేస్తారంటే పాటలు రాయిస్తారు, పాటలు పాడతారు, డీజే ఈవెంట్స్ కి యూత్ ని ఇన్స్పిరేషన్, ఇతని దగ్గరకు వచ్చిన వాడిని కాదనుకున్నా అందరినీ పంపిస్తాడు.
ఓకే. సో అదే
మంచిగా ఏంటంటే ఒక సోషల్ సర్వీస్ లాగా చేస్తాడు. ఇతను చూడడానికి పైకి గారంగా గంభీరంగా ఉంటాడు, కానీ చాలా వ్యక్తి సున్నితమైన వ్యక్తి గల సున్నిత గల మనసున్న వ్యక్తి ఇతను.
అవును
ఇదైతే నేను చెప్పగలను. కానీ ఇలాంటి వాళ్ళ మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు మీరు చేయని తప్పు ఇతని మీద ఎలిగేషన్ వేసి పదే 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 నిజం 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 అవుతే నిజం అవుతున్నామో కానీ ఇప్పుడు అబద్ధం అబద్ధం అని చెప్తే ఇప్పటికీ నిజం కాదనే విషయాన్ని వీళ్ళు గ్రహించాలని నేను చెప్తున్నాను.
అవును. సో అఖిల్ పైల్వాన్ గురించి అయితే మాత్రానికి హైదరాబాద్ పట్టణ నగర వాసులతో పాటు తెలుగు రాష్ట్రాలు రెండు సైతం మాట్లాడుకుంటా ఉన్నాయి. నిజంగా అఖిల్ పైల్వాన్ ఇలా చేశాడా లేకపోతే కావాలని చెప్పేసి ఏమైనా చేస్తున్నారా, ఎలాంటి దర్యాప్తులు అయితే జరుగుతూ ఉన్నాయి. అతని అభిమానులు కానీ లేకపోతే అతని కాలనీ నగర వాసులు కానీ లేకపోతే అతనికి సంబంధించినటువంటి యువత ఎవరైతే ఉన్నారో అతని వెనక వాళ్ళంతా కూడా ఒక ఉత్కంఠగా అయితే ఎదురు చూస్తా ఉన్నారు. మరి 1-2 రోజులలో దీనికి సంబంధించిన నిజంగా తప్పు చేశాడా లేకపోతే ఆధారాలతోటి పోలీసులు బయట పెట్టాలని, లేని పక్షంలో పూర్తిగా ఈ కేసు అతనిపై రుద్దకుండా వదిలేయాలని చెప్పేసి అయితే మాత్రానికి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మన హైదరాబాద్ పట్టణ వాసులు కూడా ఎంతో ఉత్కంఠభరితంగా కూడా ఈ కేసుపై చూస్తా ఉన్నారు.
మనం ఒకటి అనుకోవచ్చు, ఒకవేళ చూద్దాం ఒక 2-3 రోజుల్లో తీర్పు అనేది వస్తుంది.
అవును
ఒకవేళ నిజంగా ఈయన తప్పు చేస్తే శిక్షకు అర్హుడు, లేదా అర్హుడు కాదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే దయచేసి పోలీస్ శాఖకి చెప్పేది ఏంటంటే మీరు కేసుని కరెక్ట్ వేలో దర్యాప్తు చేయండి, తప్పుదోవ పట్టించకండి.
అవును
ఎంతటి వారున్నా సరే వెనకాల ఎవరు తప్పు చేసినా వదలకండి.
అవును. సో ఒక మంచి వ్యక్తికైతే మీరు ఎటువంటి అన్యాయాలు చేయకుండా అతనిపై తప్పుడు ఆరోపణలు చేయకుండా నిజంగా నిర్ధారణ అయితే వేయాల్సినటువంటి శిక్షలు వేసి, కానీ ఎవరి ఎటువంటి చేసినటువంటి ప్రలోభాలకు లొంగకుండా పోలీసు డిపార్ట్మెంట్ అయితే ఈ యొక్క అఖిల్ పైల్వాన్ విషయంలో స్పష్టంగా పనిచేయాలని చెప్పేసి అయితే మాత్రం మనం కోరుకుంటా ఉన్నాం.
మనం కోరుకుంటున్నాను. ఇప్పుడు మేము చేసిన వీడియో ఉద్దేశం అదే, అంటే
ఇకపోతే ఏంటంటే మరి ఒక 2-3 రోజులలో ఏం జరుగుతుంది అఖిల్ పైల్వాన్ గురించి మరొక న్యూస్ లో కూడా మరొక వీడియోతో కూడా మేము మీకు కలుసుకుంటాం.
మనం అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip
with Kiran Jupalli.
thank you.